రాజకీయంగా ఎదగాలంటే ఏ నాయకుడికైనా ధన బలంతో పాటు ప్రజాబలం ఎంతో అవసరం. మరి ఈ రెండింటితో పాటు మూడవదైన మీడియా అవసరం కూడా చాలా ఉంది. మీడియా లేనిదే ఏ నాయకుడు కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా ఎక్కువ కాలం మన జాలదు. అతి తక్కువ కాలంలోనే ఉనికి కోల్పోవడం సహజం. మరి ఈ నేపథ్యంలో కొందరు నాయకుల తీరు చూస్తుంటే అసలు మీడియా అంటే వెకిలి నవ్వులు, వెకిలి చేష్టలతో నవ్వుకుంటున్నారు. మరి వాస్తవానికి ఈ మీడియా లేకపోతే ఈ నాయకులకు పదవులు ఉండవు, ఆదాయం అంతకంటే ఉండదు. ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పులను అప్పుడప్పుడు చూసి చూడనట్లుగా పోవడమే మీడియా చేసినటువంటి ఒక తప్పైతే, రెండవ తప్పు మీడియా మమ్మల్ని ఏమీ చేయలేదన్న ధీమా ఈ నాయకుల్లో మీడియా పట్ల చులకన భావం ఉండడానికి ఒక కారణం. మరి ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, మీడియా మాటన వెదిగిన నాయకులు, గెలిచిన నాయకులు ఈరోజు మీడియాను చీపు అంటున్నారు. అందుకు నిదర్శనమే ఇప్పుడు మనం చూడబోతున్న ఓ వీడియో. ఈ వీడియోలో ఉన్నటువంటి ఈయన గారే కర్నూలు జిల్లా nandyala mla bhuma బ్రహ్మానందరెడ్డి గారు, గౌరవనీయ mla గారు. గౌరవనీయ ఎందుకంటున్నామంటే ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుడు కాబట్టి ఇతన్ని గౌరవాన్ని పిలుస్తున్నాం. మరి ఇంతటి గౌరవాన్ని ఇచ్చినటువంటి ఈ నాయకుడికి మీడియా అంటే ఎందుకో చులకన భావం ఏర్పడింది. ఇటీవల జరుగుతుంటే రాజకీయ పరిణామాల నేపథ్యంలో అంటే bhuma అండ్ ఫ్యామిలీ టోటల్గా పార్టీ మారుతున్నారు, tdp ని వీడుతున్నారు, అధికార పార్టీని వీడుతున్నారని జరుగుతున్న ప్రచారంపై మీ మాట ఏమిటి అడిగినటువంటి మీడియాకు ఈ నగర కనీసం సమాధానం ఇవ్వలేదు. ఏ ఓ అని కదురుకున్నారు. అంటే ఇన్ని రోజులు మిమ్మల్ని వెంట వేసుకొచ్చింది మీడియానే అనే విషయం ఈ mla గారికి తెలియదు. ఎక్కడో ఉన్న మిమ్మల్ని nandyala కి mla చేశారు. కనీసం అంతటి ఆలోచన కూడా లేకుండా ఈయన మీడియా మీరు పార్టీ మారబోతున్నారన్న ప్రచారంపై మీ అభిప్రాయం ఏమిటి అని అడగబోతే
వస్తలేదప్ప. వస్తలేదప్ప. వస్తలేదప్ప.
ఇది కరెక్ట్ కాదు mla గారు. mla గారికి తగిన సమాధానం చెప్పే రోజు దగ్గరలో ఉందంటున్నారు ఆ పార్టీ సీనియర్ నేతలే. అంటే ఎదిగిన నాయకుడిపై నేతలే ఎలాంటి మాటలు అంటున్నారో తెలుస్తుంది. నిజంగా ఓ mla స్థాయి నాయకుడు తన మీద వచ్చిన కామెంట్లకు స్పందించకపోగా మీడియాను చీపోమనడం, లేదని గదురుకోవడం ఏమిటిది? చూడండి, ఇలాంటి mla nandyala కు అవసరమా? ఎన్నికల తర్వాత జనం కూడా మిమ్మల్ని ఇలాగంటే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఊహించుకోండి.
తాజా సమాచారం కోసం Darbar టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న ఎర్ర బటన్ ప్రెస్ చేయండి.